Welcome to T two B live. మా T two B live ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. లేటెస్ట్ అప్డేట్స్ కోసం బెల్ ఐకాన్ని ప్రెస్ చేయండి. ఏ చిన్న అప్డేట్స్ని మిస్ కాకండి.
సూపర్ స్టార్ మహేష్ బాబు నటించిన చివరి సినిమా బ్రహ్మోత్సవం. రెండు వేల పదహారులో భారీ అంచనాల నడుమ రిలీజ్ అయిన ఈ సినిమా ప్రేక్షకులను అలరించడంలో తీవ్రంగా నిరాశపరిచి ఆల్ టైమ్ డిజాస్టర్స్ లో ఒకటిగా నిలిచింది. ఇలాంటి సినిమా తర్వాత కొంత గ్యాప్ తీసుకున్న Mahesh Babu AR Murugadoss direction లో చేస్తున్న స్పైడర్ సినిమాపై ఆ ప్రభావం పడకుండా పలు జాగ్రత్తలు తీసుకున్నాడు. Spider cinema motion poster recent గా రిలీజ్ అవ్వగా యూట్యూబ్ లో సంచలన రికార్డుతో ఆల్ టైమ్ హిస్టారికల్ లైక్స్ తో దూసుకుపోతుంది. దాంతో సినిమాపై ఉన్న హైప్ మరింతగా పెరిగిపోయింది. కాగా ఈ సినిమా టోటల్ బడ్జెట్ ఇప్పుడు నూట పదిహేను కోట్లని తేలింది. టాలీవుడ్ తరపున ఈ cinema budget all time top two place ను దక్కించుకుందంటున్నారు విశ్లేషకులు. బాహుబలి మొదటగా వంద కోట్లకు పైగా బడ్జెట్ తో తెరకెక్కగా ఇప్పుడు స్పైడర్ సినిమా నూట పన్నెండు కోట్ల బడ్జెట్ తో తెరకెక్కుతుందన్న విషయం తెలుసుకొని అంతా షాక్ అవుతున్నారు. కాగా తెలుగు, తమిళ్లో రూపొందుతున్న ఈ సినిమా ఆగస్టు లో ప్రేక్షకుల ముందుకు వచ్చే అవకాశం ఉంది. భారీ అంచనాలతో తెరకెక్కుతున్న ఈ cinema last year Brahmotsavam flop ని పూర్తిగా మరిపించే విధంగా ఉంటుందని విశ్లేషకులు అభిప్రాయపడుతున్నారు. ఏఆర్ మురుగదాస్ ట్రాక్ రికార్డు ప్రకారం ఈ సినిమా ఖచ్చితంగా కొత్త సంచలనాలు సృష్టించడం ఖాయమంటున్నారు విశ్లేషకులు.
మరిన్ని లేటెస్ట్ అప్డేట్స్ కోసం టీ టూ బీ లైవ్ని సబ్స్క్రైబ్ చేయండి. వీలైతే లైక్ చేయండి, కుదిరితే షేర్ చేయండి.